Welcome to Rajaneethi. తెలంగాణలో కొండా సురేఖ గారు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు. ఆవిడ గతంలో కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత కొన్నాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నారు. ఆవిడ మెదక్ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. మొన్న మధ్య 4 రోజుల క్రితం దుబ్బాకలో కళ్యాణ లక్ష్మి ఈ షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆవిడ పార్టిసిపేట్ చేశారు. ఆ సందర్భంగా దుబ్బాకలో రఘునందన్ రావు గారు, బీజేపీ నాయకుడు రఘునందన్ రావు గారు చేనేత కార్మికుల సమస్యల గురించి మంత్రికి వివరిస్తూ మంత్రికి నూలుతో చేసిన దండను, చేనేత దండ లాంటి దాన్ని కొండా సురేఖకు వేశారు, నూలుమాలని. అయితే అదేంటంటే ఆయన ఒక సోదరులాగా ఫీల్ అయ్యి ఆ దండ వేసాను, అది చేనేత కార్మికులకు సంబంధించింది కాబట్టి అని రఘునందన్ రావు గారు కూడా చెప్పారు. ఆ తర్వాత దాన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా వాళ్ళు ట్రోల్ చేశారు, బాగా నెగటివ్ ట్రోలింగ్ చేశారు. ఆ దండ ఇద్దరు అంటే రఘునందన్ రావు సురేఖ గారికి దండ వేసే పిక్ పెట్టి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అంటూ క్యాప్షన్స్ పెట్టారు. దాని మీద కొండా సురేఖ గారు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు, తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఆవిడైతే ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ను ఉతికేశారు. 2 రోజుల నుంచి అన్నం కూడా తినలేదు, నేను చాలా బాధపడ్డాను, ఆ రకంగా ట్రోల్ చేయటం భావ్యమా అని చెప్పి ఆవిడ బాధపడ్డారు. హరీష్ రావు గారు దీని మీద స్పందించారు. ఆయన ఏమన్నారంటే, మహిళల పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తే ఎవరైనా సరే, వాళ్ళు ఎవరైనా బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఎవరిని ఊరుకోము, ఉపేక్షించము, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి సంప్రదాయం కాదు అని చెప్పి హరీష్ రావు ఖండించాడు. అట్లాగే రఘునందన్ రావు కూడా దాన్ని ఖండించాడు. ఇలాంటి నేనేదో నా సోదరులాగా ఫీల్ అయ్యి నేను ఆ చేనేత దీనికి సంబంధించిన నూలుమాల ఒకటి వేస్తే దాన్ని నెగిటివ్గా ట్రోల్ చేస్తారా, నేను ఎవరిని వదలను, అందరి మీద కేసులు పెడతానని చెప్పి ఆయన కూడా తీవ్రంగా హెచ్చరించారు. సో అయితే కేటీఆర్ మాత్రం చాలా సింపుల్గా ఆయన ఏమన్నారంటే, ఆ పోస్టింగ్స్కి మాకేంటి సంబంధం, ఎవరో పెడితే మమ్మల్ని అంటారేంటని ఆయన అన్నారు. సో కేటీఆర్ వ్యాఖ్యల మీద సురేఖ గారు ఫైర్ అయ్యారు. ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కేటీఆర్ఏ స్వయంగా దుబాయ్ నుంచి నడిపిస్తున్నాడు, కేటీఆర్ కనుసన్నల్లోనే వాళ్ళు ఈ ట్వీట్లు ఈ ప్రచారాలు చేస్తూ ఉన్నారు, పోస్టులు పెడుతున్నారు. ఈ కేటీఆర్ టాలీవుడ్ హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నాడు, ఇతనికి మహిళలంటే ఏమాత్రం గౌరవం లేదని చెప్పి తీవ్రమైన ఆరోపణలు చేశారు. టాలీవుడ్లో తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్లతో ఆడుకున్నాడు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయించాడు, ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళని బ్లాక్మెయిల్ చేశాడని సురేఖ గారు ఆరోపించారు. రకుల్ ప్రీత్ సింగ్ పేరు చెప్పేశారు డైరెక్ట్గా. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ని వేధించాడు, ఆవిడ పెళ్లి చేసుకుని ఫీల్డ్ వదిలిపెట్టి వెళ్ళిపోవటానికి కూడా కేటీఆర్ కారణమని సురేఖ ఆరోపించారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్షంలో ఉండగా కూడా ఆయన కూడా ఇలాంటి ఆరోపణలు చేశారు. కేటీఆర్ని రకుల్ రావు అని కూడా సంబోధించిన విషయం మనకందరికీ తెలిసిందే. హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేశారు, తన అవసరానికి వాడుకున్నాడు, తన అవసరాలకు వాడుకున్నాడని సురేఖ డైరెక్ట్గా కేటీఆర్ మీద ఆరోపణలు చేశారు. ఇంకా దారుణమైన ఆరోపణ ఏంటంటే, అప్పట్లో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 తర్వాత అక్రమ కట్టడాల పేరుతో హడావిడి చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూలగొట్టించినట్టే అప్పట్లో కేసీఆర్ కూడా ఈ అయ్యప్ప సొసైటీ, హైదరాబాద్లో అయ్యప్ప సొసైటీ, ఇంకా చాలా చోట్ల అక్రమ కట్టడాలను కూల్చేశారు. ఆ సందర్భంగా మొన్న కూల్చేసిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉంది కదా, ఈ నాగార్జునకు సంబంధించిన N convention centre hitech city సమీపంలో, దాన్ని కూడా అక్కడ కూడా కూల్చే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ఆగిపోయినాయి. సరే, ఇప్పుడు రేవంత్ కూల్చేశాడు అనుకోండి, అప్పుడు కూల్చేస్తారు అన్న వార్తలు వచ్చినాయి, రేపో మాపో కూల్చేస్తారని. ఆ టైంలో హఠాత్తుగా అది ఆగింది. ఎందుకు ఆగిందో తెలియదు. అప్పట్లో నాగార్జున గారు ఏదో మాట్లాడుకున్నారు, వాళ్ళతోటి డీల్ కుదిరింది, అందుకని వదిలేశారని చెప్పి అన్నారు. అయితే ఇవాళ సురేఖ ఏమని ఆరోపించారంటే, ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చకుండా ఉండాలంటే సమంత, హీరోయిన్ సమంతను తన దగ్గరకు పంపాలని కేటీఆర్ కండిషన్ పెట్టాడని, నాగార్జున నాగచైతన్య ఇద్దరు కూడా సమంతతో మాట్లాడి కేటీఆర్ దగ్గరకు వెళ్ళాలని ఒత్తిడి చేశారని, ఆవిడికి వెళ్ళటానికి ఇష్టం లేదు, అందుకే సమంత విడాకులు తీసుకోవాల్సి వచ్చింది నాగ చైతన్య నుంచి అని కొండా సురేఖ చెప్పారు. అయితే అప్పుడు ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలో కాదు, అధికారంలోకి వచ్చినాక ఒక 2 ఏళ్ళకు అనుకుంటా, హీరోయిన్ సమంత తెలంగాణలో చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశారు. ఆ బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయడానికి ఒప్పందం కుదిరినప్పుడు అప్పటికి సమంతకును నాగ చైతన్యకి వివాహం జరగలేదు. 2017 ఫిబ్రవరిలోనూ ఎప్పుడో ఆవిడ అంబాసిడర్గా పనిచేయడానికి ఒప్పుకుంటే 2017 అక్టోబర్లో అనుకుంటా నాగ చైతన్యతో వివాహం జరిగింది. కాబట్టి ఈ కూల్చివేతల ఎపిసోడ్ ఏమో 2015 ఆ టైంలో జరిగింది. కాబట్టి ఈ ఆరోపణల వెనక బహుశా నిజం లేకపోయి ఉండొచ్చు. తర్వాత ఇంకో ప్రచారం అయితే ఉంది, సమంత ఫోన్లను ట్యాపింగ్ చేశారు కొంతమంది, ఆ ఫోన్ ట్యాపింగ్ల కారణంగానే వీళ్ళు విడాకుల దాకా వెళ్ళారనే ప్రచారం కూడా ఉంది. సరే, ఎనీహౌ ఈ ఆరోపణలో నిజానిజాలు ఎలా ఉన్నా కానీ కేటీఆర్ సూప్లో పడ్డట్టు అయిపోయింది. కేటీఆర్ మాత్రం ఈ ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. మాకు సంబంధం లేని వ్యవహారంలో మా మీద ఆరోపణలు చేయడం తగదు, ఎవరెవరో పోస్టులు పెట్టుకుంటే మాకేంటి సంబంధం, నాకు కూడా కుటుంబం ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అలాంటి పనులు నేను చేయలేదు ఎప్పుడు అని ఆయన చెప్పారు. మొత్తం మీద ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియా వాళ్ళు చేసిన ఒక వెధవ పని వల్ల ఇప్పుడు కేటీఆర్ ఆగమవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.